హలో అండి, మహాలక్ష్మి అందరికీ హాయ్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి bangles కలెక్షన్ అండి. మొత్తం కూడా bangles, థ్రెడ్ bangles సంబంధించిన కలెక్షన్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఒక కస్టమర్ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. మరి అయితే ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
అంతకంటే ముందు ప్లీజ్ అండి, మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. అలాగే లైక్ చేయడం వల్ల కూడా మాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటానండి. bangles విషయానికి వస్తే నేమ్తో కస్టమైజేషన్ అయితే చేయించుకున్నారండి. నేమ్ bangles అనమాట. గౌరీ రాజు పేరు bangles చేయించుకున్నారు. ఇంకా హిమాన్షిక అండి పాప పేరు వచ్చేసి, పాపకు కస్టమైజ్ చేయించుకున్నారనమాట bangles నేమ్తోనే. పాపకి అలాగే సింపుల్ సెట్ ఒక పేరు కూడా చేయించుకున్నారనమాట. ఇలా బ్లాక్ కలర్లోనైతే మనం డిజైన్ చేసి చేసాం సింపుల్గా. ఇంకా అలాగే హెయిర్ క్లిప్ అలాగే హెయిర్ బ్యాండ్ కూడా చేయించుకున్నారండి. జాస్మిన్ హెయిర్ బ్యాండ్ ఇంకా నేమ్తోనే మనం సెంటర్ క్లిప్ అనేది కస్టమైజ్ చేసాము. వాళ్ళ బేబీకి 2 సెట్స్, ఆమెకి 2 సెట్స్ కూడా చేయించుకున్నారండి. ఈ విధంగా అయితే చేయించుకున్నారు. ఈ వీడియోలోనే 2 ఆర్డర్లు అయితే చూపిస్తున్నానండి. ఈ ఆర్డర్ అంతా కూడా ఒకరిది. ఏంటి thumbnailలో YouTube start చేయాలనుకుంటున్నారా అని పెట్టి గాజులు చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఆ మాటకే వస్తున్నానండి బాబు. దానికోసం అయితే మాట్లాడుకుందాం ఇప్పుడు. YouTube అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, అలాగే మానిటైజ్ అవుతుంది, మానిటైజ్ అవుతే మనీ వస్తాయి. ఇదంతా కూడా అందరికీ తెలిసిన విషయం అనేది. నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటేనండి, YouTube money ఇస్తుంది అనే విషయాన్ని పక్కన పెడితే ఎవరి టాలెంట్ అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి అయితే చాలా మంచి ప్లాట్ఫామ్ అని అయితే చెప్తానండి నేను. ఎందుకంటే మనీ విషయం పక్కన పెడితే మనం కొత్తగా ఏంటి, మనం ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవడానికి అని చెప్పి అయితే మంచి ప్లాట్ఫామ్ అండి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా పోస్టింగ్ చేయాలి మనీ కోసం అని చెప్పే పరుగులాటలో మనం కొత్తగా క్రియేట్ చేయాలి అనే దానికోసం పరిగెడతాం చూడండి. ఆ ప్రాసెస్లోనే నేర్చుకోవాల్సినదే ఎంతో ఉందనేసి చూడండి అనిపిస్తుంది చూడండి. ఆ టైంలో అనిపిస్తుందండి. మనం కొత్తగా క్రియేట్ చేసి పెడతాము, ఎలా అయినా కొత్తగా చూపించాలి, డైలీ కంటెంట్ పెట్టాలి అని చెప్పి అయితే ఏ ప్రాసెస్ అయితే ఉందో దాని నుంచి వచ్చినది ఏంటి అంటే మనం ఏంటనేది కనిపిస్తుంది అనమాట. మనకి కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళి చూస్తే మనం ఏంటనేది మనం ఆ వీడియోస్లో చూసుకోవచ్చు అనమాట. మనం నేర్చుకోవచ్చు అనమాట. మెయిన్గా చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే మనం నేర్చుకోవడానికి మెయిన్గా ఇప్పుడు ఒక స్కూల్ లాంటిదని చెప్తాను నేనైతే. ఇప్పుడు ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు ఎగ్జామ్ రాయాలంటే మనం కొత్తగా ఎలా అయితే క్రియేట్ చేసి క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తామో అదే విధంగా కొత్తగా కంటెంట్ పెట్టాలి, ఏదో ఒకటి కొత్తగా చేయాలి అని చెప్పి చేసే ప్రయత్నంలో మనం కొత్తగా నేర్చుకునేది చాలా ఉంటుందండి. అదే నేను చెప్పాలనుకున్నది, మీకు అర్థమైందో లేదో. అలా అని చెప్పి యూట్యూబ్ని నార్మల్గా యూస్ చేసుకోవద్దండి. ఒక మంచి ఐడియాతోనూ, ఒక ప్లానింగ్తోనూ, పర్ఫెక్షన్ ప్లాన్తోనే స్టార్ట్ చేస్తే మంచిదని నేను చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడు కూడా కొత్త రూల్స్ అవి పెట్టేశారంట. మానిటైజ్ అవ్వడానికి చాలా కష్టమని అయితే చెప్తున్నారు మన టెక్ ఛానల్స్ వాళ్ళు. హౌస్ వైఫ్స్కి అయితే చాలా మంచి ప్లాట్ఫామ్ అండి. మిస్యూజ్ చేసుకోకుండా కరెక్ట్గా యూజ్ చేసుకున్నామంటే ఇది ఒక హోమ్ జాబ్ అనే చెప్పచ్చు ఒక రకంగా.
ఇలా ఎవరు చెప్పరేమో అండి, నేను చెప్తున్నాను. మనీ కోసం కాకపోయినా మీరేంటనేది ప్రూవ్ చేసుకోవడానికి, మీకు మీరు ఏంటి అనేది తెలుసుకోవడం కోసమైనా సరే మనం యూట్యూబ్లోకి అయితే రావాలండి ఖచ్చితంగా.
నేనైతే అదే తెలుసుకున్నానండి. నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేశానండి యూట్యూబ్లోనైతే. నేనైతే చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకున్నాను యూట్యూబ్లో పెట్టడం, వీడియోస్ పోస్ట్ చేయడం కోసం అని చెప్పి అయితే చాలా విషయాలు నేర్చుకున్నానండి నేను. అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే యూట్యూబ్ అంటే ఓన్లీ మనీ కోసమే కాదు,
మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడం కోసం కూడా
అనేది అయితే ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలండి.
అయితే ఎవరైతే Youtube start చేయాలనుకుంటున్నారో, లేకపోతే ఎవరైతే స్టార్ట్ చేసి ఆపేశారో అలాంటి వాళ్ళకి వెంటనే ఇంకేం ఆలోచించకుండా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయండి. ముందు ముందు అయితే మంచి ఫ్యూచర్ అనేది ఉంటుందండి యూట్యూబ్ వల్ల
ఖచ్చితంగా. ఇంకా ఈ bangles విషయానికి వస్తే ఇది ఇంకొకరు ఆర్డర్ అండి. ఇది సెకండ్ ఆర్డర్ అనమాట. వేరే వాళ్ళు ఆర్డర్ చేశారు. మనం అయితే కడా bangles ఇంకా కాసు bangles అయితే
డిజైన్ చేసామన్నమాట. సైడ్ bangles వచ్చేసి కాసు bangles, మిడిల్లో గ్రీన్ కలర్ కడా bangles లాగా డిజైన్ చేసామండి. ఇంక ఇవి వచ్చేసి మనం ఇంత ముందు వీడియోలో ఈ సెట్ ఆల్రెడీ పోస్ట్ చేసామండి. ఆ సెట్ని చూసి ఈ రకంగా అయితే డిజైన్ చేయించుకున్నారండి. పర్పుల్ వైట్ కలర్ కాంబినేషన్లో అయితే చేయించుకున్నారు. మంచి హెవీ లుక్ అయితే వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఇప్పుడే మెసేజ్ చేయండి. ఇంకా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఇంకా మీ ముందుకు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నానండి. మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. నేనేం చెప్తానంటే హెవీ bangles డిజైన్ చేసినప్పుడు సింపుల్ అండ్ ప్లెయిన్ bangles ఉంటేనే ఖచ్చితంగా ఆ బ్యాంగిల్ డిజైనింగ్ అనేది లుక్ అనేది బాగుంటుందని అయితే నేను చెప్తానండి. ఖచ్చితంగా ఆ డిజైనింగ్ అనేది హైప్ అవుతుంది అనమాట, రిచ్ లుక్ అనేది వస్తుందండి ఈ సెట్స్కి. మీరు ఒకటి గమనించారండి, వీడియో స్టార్టింగ్లో కస్టమైజ్ సెంటర్ క్లిప్ అయితే చూసారు కదండి. మీకు నేమ్తోనైతే స్పెషల్గా కస్టమైజ్ అయితే చేయించుకున్నారండి. మీకు కూడా ఇలాంటి మంచి మంచి కస్టమైజ్ థ్రెడ్ bangles కానీ, హెయిర్ యాక్సెసరీస్ కానీ ఎలాంటివి కావాలన్నా కానీ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి అయితే ఇప్పుడే మెసేజ్ చేయండి. మనం returngifts కూడా సేల్ చేస్తామండి. వరలక్ష్మి వ్రతానికి అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా కానీ దానిపైన 30% డిస్కౌంట్ అయితే ఇస్తున్నామండి. ఈ ఛాన్స్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. వరలక్ష్మి వ్రతం వరకునండి ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది. 500 అబవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ కూడా ఉంటుందండి.
మీకు ఈ డిజైన్స్ అన్నీ ఎలా అనిపించాయో నాకైతే కమెంట్ చేయండి. అలాగే సెంటర్ క్లిప్ని కూడా మనం అయితే మేక్ చేసాం కదండి, నేమ్తోని కస్టమైజ్ చేసాము. ఆ మేకింగ్ వీడియో ఎవరికైనా కావాలంటే నాకైతే కమెంట్ చేయండి, మేకింగ్ వీడియో చేసి పెడతానండి. సెంటర్ క్లిప్ పైన నేమ్తోనైతే ఈ విధంగా మనం డిజైన్ చేసామండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. Thank you.